Heroine Janhvi Kapoor లవ్లో ఉందని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతుందంటూ ఇటీవల తెగ వార్తలు షికార్లు చేస్తున్నాయి. తాజాగా దీనిపై జాన్వీ స్పందించింది. తన పెళ్లిపై వస్తున్న వార్తలపై తనదైన స్టైల్లో ఇచ్చి పడేసింది. ప్రస్తుతం టాలీవుడ్ లో పాగా వేసేందుకు రెడీ అవుతోంది జాన్వీ. దేవరా చిత్రంతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇస్తుంది ఈ బ్యూటీ. దీంతో పాటు రామ్ చరణ్ సరసన ఆర్సీ సిక్స్టీన్ లో కూడా ఛాన్స్ కొట్టేసింది. మరోవైపు బాలీవుడ్ లో కూడా బిజీగా ఉంది జాన్వీ. ఇలాంటి సమయంలో తన ప్రియుడు శిఖర్ పహారియాను త్వరలోనే జాన్వీ పెళ్లి చేసుకోబోతుందంటూ రూమర్స్ వినిపిస్తున్నాయి. తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో తన పెళ్లి వార్తలపై క్లారిటీ ఇచ్చింది శ్రీదేవి కూతురు. పెళ్లి కూడా చేసేస్తారు. ఒక ప్రముఖ పోర్టల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జాన్వీ మాట్లాడుతూ, నేను ఇటీవలే కొన్ని చెత్త రూమర్లు చూసా. నేను ఒకరితో రిలేషన్షిప్ను కన్ఫర్మ్ చేశానని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నానంటూ అందులో రాశారు. ఈ మేరకు రెండు మూడు కథనాలను మిక్స్ చేసి వార్తలు రాశారు. ఇలా చూస్తూ ఊరుకుంటే ఒక వారంలో నాకు పెళ్లి కూడా చేసేలా ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా, నేను ప్రస్తుతానికి వర్క్ పై దృష్టి పెట్టాలనుకుంటున్నా అంటూ చెప్పుకొచ్చింది. కొన్ని వారాల క్రితం ఇలాంటి వార్తలపై janhvi kapoor ఖండించింది. తన బాయ్ ఫ్రెండ్ శిఖర్తో తన రిలేషన్షిప్ గురించి ఇప్పటి వరకు జాన్వీ అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఆమె తరచుగా శిఖర్ పేరుతో ఉన్న నెక్లెస్ను ధరిస్తూ మీడియాకు ఫోజులు ఇచ్చింది. కరణ్ జోహార్ కాఫీ విత్ కరణ్ షోలో కూడా ఈమె ఈ నెక్లెస్తో కనిపించింది. అలానే తన ఫోన్ స్పీడ్ డయల్లో శిఖర్ నెంబర్ ఉందని కూడా షోలో అంగీకరించింది. తన కొత్త cinema Mister and Missus Mahi ప్రమోషన్స్లో బిజీగా ఉన్న janhvi kapoor తన బాయ్ ఫ్రెండ్ శిఖర్ గురించి ఒక ఇంటర్వ్యూలో గొప్పగా చెప్పింది. మీ జీవితంలో మీకు సపోర్ట్గా ఉన్న వారి గురించి చెప్పండి అన్న ప్రశ్నకు ఇలా సమాధానం ఇచ్చింది. నాకు పదహారేళ్ళు ఉన్నప్పటి నుంచి తను నా జీవితంలో ఉన్నాడు. నా కలలే తన కలలు, అలానే తన కలలే నా కలలుగా ఇద్దరం బ్రతుకుతున్నాం. మేం చాలా సన్నిహితంగా ఉంటాం, ఒకరికొకరు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాం అంటూ జాన్వీ చెప్పింది. రాజ్ కుమార్ రావుతో జాన్వీ నటించిన Mister and Missus Mahi May thirty ఫస్ట్న థియేటర్లో రిలీజ్ కాబోతోంది. అలానే ఎన్టీఆర్తో నటించిన దేవరా సినిమా అక్టోబర్ పదిన రిలీజ్ కాబోతోంది.